అయితే ఏం పని చేసి ఈడ కూర్చున్నాం, చల్లగా ఉంది కదరా అబ్బా, కూర్చున్నాం ఇట్లే.
ఏరా దుబ్బోడా, ఏం పని వచ్చినా?
ఏమన్నా ఏ ఇటుకొచ్చినావు? ఏ ఇటుకొచ్చినావు?
ఏం లే, నీకు ఒక ఆఫర్ తీసుకొచ్చినారా?
ఏ ఆఫరు?
ఏం లే, నాకు మన వీడియోలు చూసి వేరే వాళ్ళు ఫోన్ చేసినారనమాట.
ఏమని ఫోన్ చేసినారు?
నీకు సినిమాలో అవకాశం ఇస్తామని ఫోన్ చేసినారు పా.
నాకు వచ్చిందే వా, ఏంది నేను అంత ఫేమస్ అయినానా?
మళ్ళా మళ్ళీ ఏందనుకునేది? ఏమిలే, అవకాశం ఏంటంటే రెండు లక్షలు అంటప్ప డబ్బులు, ఒక ఇరవై వేలు అడ్వాన్స్ ఇస్తారు.
సర్లేన్న పదాం పంగ.
క్యారెక్టర్ నీకు ఫస్ట్ చెప్పమన్నారు.
క్యారెక్టర్ ఉన్నా మళ్ళీ అది
ఏం క్యారెక్టర్ ఏంలే, నాకు వాళ్ళు చెప్పినారు. ఏంలే, నీ సినిమాలో మంచి సీన్ అనమాట.
బా ఈల్సల్ అవుతుంది.
నీకు ఏందంటే చెప్తా చూడు, అది క్యారెక్టర్ ఏంటంటే ఒక చీర జాకెట్ ఇస్తారు నీకు ఫస్ట్, అది కట్టుకోవడము.
ఓ చెప్పాల.
నీ కొన్ని సీన్స్ అయిపోయినాక నీ లాస్ట్లో క్లైమాక్స్కి వచ్చినాక ఒకడు ఫుల్ డ్రింక్ వేసి ఉంటాడు అనమాట. వాడు ఒకడు ఫుల్ డ్రింక్ చేసి వచ్చి నీ మీద పడి నేను విచ్చలవిడిగా రేప్ చేసి బాధింగుతాడు.
ఏందిన్నా పోయి పోయి ఇట్లాంటి మీద ఇది ఇచ్చేది నాకు, పోయి పోయి ఇట్లాంటి మీద ఇది ఇచ్చేది నాకు.
ఏంది ఏంది ఏమి అన్ని యాక్టింగ్ చేయలేరంగా
వాడమ్మ సినిమా అంటే ఏందో హీరో మాట చేస్తే లెక్క వస్తుంది, ఈ బుద్ధి చేస్తే మళ్ళీ రేపు క్యూలు క్యూలు కడతారనుకుంటే ఏంది నువ్వు ఆడపిల్లలు మాడదే.
నీకు. అందుకే స్వామి నేను ఏంటంటే డబ్బులు వచ్చే పని చేయాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వింటావా?
వాడెవడు వస్తాడు రేపు చేసి దెంగుతాడు అంటే ఎట్లా అన్నది?
ఇప్పుడు నువ్వు చేస్తావా చేయవా? నేను వాళ్ళకి వద్దని చెప్పేసి నీకేం ఇబ్బంది జరగదు.
నాకు ఇబ్బంది లేదు కదా ఏమీ కానీ.
ఏ నువ్వే నిజమైన ఆడి మంచి వేరా, నేను రేపు చేస్తే ఏమన్నా అయ్యేకి
మళ్ళా మళ్ళీ అట్లయితే పోవచ్చులే, మళ్ళీ అట్లయితే పోవచ్చులే.
పోతావు కదా. ఏం లే, వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పినారంటే నాకు
నాకేందో ఇబ్బంది జరిగితే నీ గుద్ద పగల దెంగుతా అంతే.
లేదు అట్లాంటివి ఏం జరగవులే.
ఎప్పుడు చూసినా పాపడు దెంగిస్తా అంటావు నిజంగా అంటే.
నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పినారంటే నాకు డ్రెస్ కానీ పంపించినారు వాళ్ళు, ఓ చీర జాకెట్.
చెప్పు.
అప్పుడు ఇవి ఇప్పుడు నేను ట్రయల్ చూసి అవన్నీ ఫోటోలు పెట్టమన్నారు నీవి. ఇప్పుడు నెక్స్ట్ ఆ ప్రాసెస్ చేద్దాం మనం, సరేనా?
సర్లేండి, ఈ అడ్వాన్స్ అయిపోతే నీకేం లేదు ఇంకా.
నీకు ఇప్పుడు చీర జాకెట్ లే పరా, ఇది అయిపోతానే ఫోటోలు తీస్తాను నీకు ఇస్తాను. ఇంకా చీర జాకెట్ కట్టుకుంటావు కదా మళ్ళా.
ఏం రెడీ లెక్కంటే ఇంకా. ఏమన్నా
బాబా బాబా బాబా
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
ఏముండవు రద్దు బొరట్టా, నిన్ను చూస్తా అంటే నాకే ఏంటంటే చేయబుద్ధి అవుతుంది.
గుద్దమైన ఇవన్నీ జాకెట్లు లంగాన్ని కట్టించి ఈ కాలం దెంగుతున్నావు నాతో.
ఏది కరల్ని
ఈ చూడు మగ లిఫ్ట్ పూసి అని జాకెట్ వేసి టవాలు పెట్టి రా అన్ని ఏందో చేస్తావు నన్ను.
ఏం చేస్తాను నీకు? మనకేం సినిమాల్లో వచ్చేంత వరకు నొస్తుంది అనుకుంటివా?
మళ్ళీ రేపు ఒకటి ఏ అని అమ్మా
ఏమిరా ఏం బాగుంది ఇంకేమి.
నాకు ఆడగేటప్పుడు నచ్చలేదన్నా.
ఇప్పుడు వాళ్ళు నీకు చెప్పినది అది. ఇప్పుడు నెక్స్ట్ నీది రేప్ సీన్ ఉంది నీ మీద ఒకటి, ఇంకా అది ట్రైల్ ఒకటి చూపిస్తాం అనుకో, ఇంకా వాళ్ళకు ఫోటోలు వీడియోలు పంపిస్తే ఇంకా నీ యాక్టింగ్ మెచ్చుకొని వాళ్ళు ఛాన్స్ ఇస్తారు వెంటనే. ఏమ ఏంది మేడం
ఆ నేను మధ్య గుడిచిపోలే ఇప్పుడు. వాడొచ్చి ఆడంటే ఆడ విసుకుతే
పిసుకుతాడు బాగుంది, ఇంకా ఏమి లెక్క వరకు వస్తాదా చూడు ఎంత ముద్దుగా ఉండవట్లే, వస్తాదా చూడు ఎంత ముద్దుగా ఉండవట్లే.
నువ్వు గుద్దమైనా నువ్వుగా నాకు చేయాలనుకుంటున్నావు వల్ల
నాకు కదిలే నేనంటే చెప్తాలే, నాకేం పని. కానీ చూడరా ఈ చీర కానీ అసలు నీకు అసలు ఎట్టుండవురా దుబ్బరొట్టె అసలు.
నా వాడిని ఏమన్నా రమ్మన్నా.
ఇంకా చేపించుకుంటావా రేపు వెంటనే?
ఇప్పుడు ఏమి నా చెప్పున్నా నీ బాధ
ఏమిలే ఇప్పుడు ఒక రేపు చేసాక వస్తాను నిన్ను, ట్రైల్ వాళ్ళకి చూపిలే కదా మనం ఫోటోలు వీడియోలు. వాడు
అంటే నేను అట్లా ఏదైనా ఒకటి నా తాని కంటికి
ఇప్పుడు ఏం లేను వాడు వస్తానే ఇప్పుడు వానికి
ఊళ్ళే నేను కూర్చొని నేను ఊరికనే చల్లగా ఉందని చీర లంగా జాకెట్ టవాళ్ళు చుట్టి అని పెట్టి నాకు ఇటు చేసిస్తాను, నా గుద్ద తెంగిస్తాను.
నేను చెప్పేది వినరా, నేను చెప్పేది నాకు మాట్లాడు. ఇప్పుడు వాడిని ఒకడు మనకు మంచి కావాలి కదా, వాడిని పిలిపించిన నేను, వాడు వస్తాడు. వాడు వస్తానే నువ్వు నువ్వు ఆడపిల్లవు కాదు కదా, జస్ట్ నిన్ను రేప్ చేసేకి వానికి మూడు రావాలంటే నువ్వు కొంచెం ఎక్స్పోజింగ్ చేయాల. అప్పుడు వాడు నిన్ను రేపు చెప్తాను, మనం అది వీడియో తీసి సినిమాలకు పంపిస్తానే వాళ్ళ ఆడిషన్ జరిపి నీకు వెంటనే ఛాన్స్ వస్తుంది అనమాట. అట్లా అంద అది నేను ఐడియా చేసిన.
అట్లా పంపిస్తే మేము మన ఇంటి గుద్ద తెంగించుకోబడుతుంది.
ఏం
వాళ్ళు సినిమాల్లో చూసినప్పుడు నేను కాబట్టి
కానత్తా ఉన్నా బాగుంది, కానచ్చాకే నీకు నీ మీద రేప్ సీన్ అని ఎప్పుడు డైరెక్టర్ నాతో చెప్పి పంపించిన.
ఆకులు
ఏది సోది
రమ్మనున్నావాడిని
వాడు వచ్చినాక నువ్వు ఎట్లా ఎక్స్పోజ్ చేస్తావు, ఎట్లా రియాక్షన్స్ అని నాకు ఫస్ట్ చూపినా, వాడిని పిలిపించినాక మళ్ళీ వాడు ఇబ్బంది కదా.
ఇప్పుడు ఎట్లా చూపిస్తావు? వాడు రానిలేనా?
వాడు వచ్చేది
వాడు వద్దిస్తావు ఎంత
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా, మస్తు షేడ్స్
అట్లంటే
ఎంత
ఉన్నాయరా నీలా.
అట్లంటే ఎక్స్పోజింగ్
వాడు వస్తాడు.
కమలా సార్.
చూసా. సరే సార్ వన్ రమ్మలేరా, నిన్ను రేపు చేసేవాడు కానీ రియాలిటీగా ఉండాలని వాడిని ఆల్రెడీ మందు తాగి ఫుల్గా తాగి రమ్మన్నా.
సంపీనంగా ఉన్న ఊరికి బండ తెంగి ఏం చేవి నా వాడు వచ్చి మందు ఏందని చేస్తే నన్ను
ఏమిరా ఏం చెప్పాలే,
ఏం చేస్తాడంటే వాడు మందు అంటే ముందు మున్నమో కాకొనుకునేట్టున్నాడు ఎవడన్నా వాడు.
నిన్ను ఓన్లీ నిజంగా విచ్చలవిడి చేస్తాడు.
ఓ అదే నా బాధ.
ఏం చేయలేరా నాయన స్వామి, నేను చెప్తాను
నా యాత్రలో ఇరవై వేల కోసం నేను చచ్చిపోలా.
ఏం కావాలి, నేను చెప్తా. ఇగో వచ్చినా వాడు కానీ
నమస్తే
నా ఏంది నా ఈడు
నమస్తే అప్ప, ఇగో నువ్వు మా సినిమా ఆడిషన్స్ కి మా వాడిని పంపించేకి వీడియో నేను ట్రై చెప్పినా కదా, ఇగో రేపు చేయాల్సినది ఇన్నే చూడు.
బస్సు బస్సు ఖచ్చితంగా ఆడదే బస్సు.
నా పరక బిక్కొని తెంగుతే నేను బొట్టకాయలు నీళ్ళు తెంగుతున్నా.
ఏమిరా
ఏంది నా ఈడు దుంపతాడు చచ్చిపోయా, నన్ను రేపు చేసే కొత్త ఈడు.
నువ్వు చీర మరసం చేసుకో.
ఈ చీర గుద్దంగా ఏంది ఇది పొద్దాక
కాదురా వాడి పై పైన చెప్తాడు స్వామి, వాడి నిజంగా చెప్తాడు, ఏమన్నా చచ్చిపోతాను నువ్వు, జారిపోతాను చూడరా, నీట్గా వేసుకో నువ్వు. మళ్ళీ వాడు
కొప్పు బస్సు ఎట్లుంది బస్సు?
నల్ల గుద్దంగా పంది నీకంటే మేలు పంది.
బస్సు విచ్చలు చేస్తాను నేను.
తనద్రా, వాడు పోతే మళ్ళీ మనకి ఏరే వాడు దొరకడు.
నా
పొద్దున కదా నేను ఊకే కొద్ది నాకు మూడు ఇంకా రెట్టింపు అయిపోద్ది.
బరక తీసుకున్న దెంగులో విన్ని.
రా మళ్ళీ నేను విచ్చలవిడి చేస్తా.
ఏం తండ్రి నీకు? నేను ఆడపిల్లంగా నేను మొగోన్ని. ఏం తండ్రి నీకు? నేను ఆడపిల్లంగా నేను మొగోన్ని. నీకేం మడ్డ తెలుసా నీకు?
బస్సు నువ్వు నువ్వు చెప్పినావు కదా బస్సు ఆడపిల్లని నా కోటకు లెక్కించినావు.
ఏమిరా
ఊర్లో నువ్వు నన్ను గుద్ద తెంగి పిల్లని అంటే ఇప్పుడు ప్లాన్ తెంగినావు కదా.
ఏంది ప్లాన్ రా?
నా యాత్రలో ఇరవై వేలు
నీ ఇరవై వేలు కదా స్వామి, నీకోసమే రెండు లక్షలు లెక్క.
గుద్దులో పెట్టుకొని నువ్వు అదే మర్చుకొని నువ్వు వానికి మందుకు నువ్వు లెక్కించి నన్ను దెంగిస్తున్నావు ఈడ.
ఏం చెప్తా
వాడు చూడు ఎట్లా పిలిచిపోతాడు, ఎప్పటి నుండి తీసుకున్నట్లున్నాడు వాడు.
ఏమి వాడే కరువులో ఉన్నాడు ఉన్నా.
ఓ కరువులోనే తెచ్చినాడు వీడు.
రేప్ చేసి
మా ఊరు కరువులో ఉంటారు చూడు అందరూ, వాళ్ళకంటే అద్దుమానం వీడు.
నువ్వు మొత్తం సర్దుకో చీర, వాడు డేంజర్ నాకు.
బస్సు రేప్ చేసేస్తా.
చేపించుకోపోరా.
నువ్వు చేసిన పనికి నేను మడ్డ గుచ్చిపోతున్నా ఈడ.
ఏంది మరి
నువ్వు చేసిన పనికి నేను మడ్డ గుచ్చిపోతున్నా. ఏంది నాయుడు,
ఏముంది బస్సు?
ఏంది నాయుడు?
చేపించుకోపోరా నాయన. రేపు చేపించుకుంటే నేను వీడియో తీస్తాను రెడీగా.
నీ గుద్ద తీసుకో వీడియో దొడ్డికొచ్చేది.
ఏంది వీడియో తీసుకో
మా ఈ దూడు వీడు యాడో పొల్లాడి బురదలో పొల్లాడే దున్నిపోతులు ఎక్కువ ఉన్నాడు వీడు.
నేను బురదలో పంచులు
నేను ఆడపిల్లంగా నా మెంటల్ తెప్పిద్దు, నేను ఆడపిల్లం కాదు మగవాడిని.
నాకు ఆడపిల్లని చెప్పినావు నువ్వు.
అట్లా చెప్తే నెరబడి చేసేది.
నేను మడ్డ గుచ్చిపోతున్నా, మధ్యలో మీరేం బాబు వీడియో తీసుకుంటూ వాడు నన్ను ఏందో చెప్తే
మామ ఒక ఐదు వందలు రేపిస్తా. నమ్మకం లేదు కదా.
రేప్ చేసేస్తా.
నా ఏంది నా వీడు?
అంతేం లేరా?
నేను రేప్ చేస్తా.
నిన్ను మొగోని రా ఏడంకాలు ఎత్తిదంటే ఏడవే పడతావో. నిన్ను మొగోని రా ఏడంకాలు ఎత్తిదంటే ఏడవే పడతావో. ఏంది నా వీడు?
ఏందిరా
ఆ రమేష్ గారి తోట జిట్టి బొమ్ములే దానికన్నా ఘోరంగా తెచ్చాడు నా వీడు.
మళ్ళీ ఏం చేయమంటావు ఇప్పుడు?
నాకు చెమట పడుతుంది, రేప్ చేస్తా.
మళ్ళీ ఏడన్నా గుద్ద తెగించుకోపో, ఆడ కొట్టుకుంటా. మాకేం మనకి తాడవాడు.
ఇప్పుడు వాళ్ళు చేపించుకుంటావా చేపించుకోవు అంత
మన నయా నయా చేపించుకున్నా నేను మొగోని ఆడదాన్ని ఏమన్నా.
నీ ఇష్టం నాయన, నాకు తెలియదు.
నేనైతే ఉప్పి తెంగుతాను నా ఈ చీరద్దు.
నేనైతే ఏం చేయాలి రేపు?
ఈ పైకరాడు ఇట్లా ఖాళీ తెచ్చాడు నేను దీని చెయ్యి.
నేను నిన్నే చేస్తా.
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగాలేదా?
నా ఏంది నా నన్ను తగులుకున్నాడు జిట్టి బొమ్మ కాడు.
లిప్స్టిక్ బ్రహ్మాండంగా ఉంది,
లిప్ కిస్ పెడతాడంటే పెట్టించుకో.
నా ఏంది నా ఈడు నా తలకాయ తింటాడు వచ్చినాడంటే
కమ్మలు వావ్.
నేను పోతాను నాయన, ఏమైనా చేసుకో.
నేను మాత్రం.
నేను రేప్ చేస్తా.